ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో తెలుగు యువ నాయకులు నారా లోకేష్ ఏదైతే కోరుకుంటున్నారో యువత రాజకీయాలకు రావాలన్న నినాదాన్ని సార్థకత చేస్తూ ఒక ఉన్నతమైన విద్యావేత్త, ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి మైలపల్లి విద్యాసాగర్ మనతో ఉన్నారు. ఆయన నలభై ఒకటో వార్డు తెలుగుదేశం పార్టీ వార్డ్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఎన్నో సేవా కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తున్న మైలపల్లి విద్యాసాగర్ గారితో ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు
యా, డూయింగ్ గుడ్, బాగున్నాను.
సార్? అసలు మంచి చక్కటి కుటుంబ బ్యాక్గ్రౌండ్ వచ్చింది మీరు, మంచి ఎడ్యుకేషన్ అయిన మీరు ఈ రాజకీయాల్లోకి వచ్చారు. ఇది పక్కన పెడితే అసలు మీ విద్యాభ్యాసం అంత ఎక్కడ జరిగిందంటే మీ సమాధానం అంటే?
నేను బేసికల్గా ఒక మేనేజ్మెంట్ స్టూడెంట్ అండి. సో వైజాగ్ పైడా కాలేజ్లో ఎంబీఏ చేయడం జరిగింది. దానికి ప్యారలల్గా ఎంకామ్ కూడా చేశాను. అంటే అదే ఎంబీఏ చదువుతూ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంకామ్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ అగైన్ ప్యారలల్గా ఒక కన్జ్యూమర్ ఎడ్యుకేషన్లో ఒక మంచి డిప్లొమా కోర్సును కూడా చేయడం జరిగింది.
ఓకే
సో ఇది నా బ్యాక్గ్రౌండ్ అండి.
సార్, ఓకే, మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి వ్యాపారాలు కూడా మీకు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి అంతకన్నా ముందు మీరు ఒక మంచి ఎన్జిఓ, ఒక ఎన్నో ఎన్నో సంస్థల్లో మీరు ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఇవన్నీ పోషించుకుంటూ, ఎందుకంటే ఎక్కడ ఎన్నడూ విన్న విధంగా చరిత్రలో ఎప్పుడు జరగల ఎన్జిఓలు రాజకీయ అరంగేట్రం చేయడం, మీరు ఎందుకు ఆ స్టెప్ తీసుకున్నారంటే మీ సమాధానం అండి?
అంటే ఎన్జిఓలో మేము రోటరీ క్లబ్లో ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ వరకు చేయడం జరిగింది. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే కనుక ప్రెసిడెంట్గా కూడా వ్యవహరించాను. ఆ సమయంలో చాలా వర్క్స్ చేయడం జరిగింది. అంటే ఒక ప్లాంటేషన్, స్కూల్స్లో ఫ్రూట్ ప్లాంటేషన్, అలాగే కొన్ని స్కూల్స్కి ఎయిడెడ్ స్కూల్స్కి డిజిటల్ క్లాస్ రూమ్స్ లేకపోతే వాళ్ళకి ప్రొవైడ్ చేయడం, ఐఐటి సూపర్ ఫార్టీ అని చెప్పి కొంతమంది బాగా చదివే అమ్మాయిలకి ఫ్రీగా ఐఐటి టూ ఇయర్స్ కోచింగ్, ఇలా నెంబర్ ఆఫ్ పెన్షన్స్ అంటే మెడికల్ అవసరాల నిమిత్తం పెన్షన్స్ చాలా ప్రోగ్రాంలు చేయడం జరిగింది. ఈ ఈ ప్రయాణంలో నాకు బాగా అర్థమైంది ఏంటంటే, ఒక ఎన్జిఓగా ఉండి మనం చేయాలనుకున్న సర్వీస్ని కొంతమేరకు వరకే చేయగలం, అంటే ఎక్కువ చేయలేం. మనకి మనసులో ఒక వెయ్యి చేయాలని ఉంటుంది, కానీ లిమిటెడ్ లిమిటెడ్ సోర్సెస్ అవ్వచ్చు, అదర్ లిమిటేషన్స్ వల్ల అది ఎంతో చేయలేం. అదే మనం ఒక పొలిటికల్లో ఉండి ఏదైనా ఒక పార్టీలో కీ రోల్గా కానీ లేకపోతే ఏదైనా చిన్న అధికారంలో కానీ ఉండగలిగితే మనం వెయ్యి చేయాలనుకుంటే వెయ్యి చేయొచ్చు, పదివేలు చేయాలంటే పదివేలు చేయొచ్చు అని ఆ రోజు నాకు బలంగా నేను నమ్మగలిగాను. అంటే ఏదైనా సరే, అంటే ఎన్జిఓలో నేను వన్ ఇయర్లో సపోజ్ ఒక ఏడు వందల యాభై ప్లాంటేషన్ చేయడం జరిగింది. అదే నేను ఒక చిన్న కార్పొరేట్ రోల్ లేకపోతే ఏదైనా పొలిటికల్లో ఒక కీ రోల్లో ఉండగలిగితే ఏడు వేల వందలు చేయొచ్చు, అంటే టెన్ ఎక్స్. అంటే చేయాల్సిన పని పది రెట్లు చేయొచ్చు, లేదంటే పది సంవత్సరాల్లో చేయగలిగిన పనిని సంవత్సరంలో చేయొచ్చు అని ఆ రోజు నేను బలంగా నమ్మడం జరిగింది. కరెక్ట్గా అదే మూమెంట్లో మన యువగళం కూడా మొదలైంది. సో అలా నేను రాజకీయాల్లోకి రావాలని అప్పుడు నేను పూర్తిగా అనుకున్నాను.
సార్, మీరు యువగళం అన్న కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చారు కాబట్టి చెప్తున్నాం. ఆ యువగళంలోనే ఖచ్చితంగా చాలా స్పష్టంగా తెలుగుదేశం జాతీయ నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, యువతని ఎంకరేజ్ చేయండి, యువతని ప్రోత్సహించండి. మరి అటువంటి టైంలో ఒక మంచి విద్యావేత్త మీరు, మంచి వ్యాపారవేత్త మీరు, కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తిగా నలభై ఒకటో వార్డులో ఉన్నటువంటి కష్టాలు మీరు తెలుసుకున్నారంటే మీ సమాధానం సార్?
నలభై ఒకటో వార్డునే కాదండి, ప్రతి వార్డులోనూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా నలభై ఒకటో వార్డులో అందరూ కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఎక్కువ మంది ఉంటారు మా వార్డులో. సో అక్కడ ఏంటంటే అక్కడ మనం ఏ మంచి చేసినా అది నిలబడుతుంది, అంటే దాన్ని మెయింటైన్ చేయొచ్చు. సపోజ్ మా నలభై ఒకటో వార్డు ఉందనుకోండి, దాన్ని మనం కాకినాడలోనే ఒక బెస్ట్, ఒక యాభై వార్డులు ఉన్నాయి, అందులోనే ఒక బెస్ట్ వార్డు కింద మనం దాన్ని తయారు చేయాలని అనుకున్నప్పుడు ఎక్కువ మంది నుంచి సహకారం అందుతుంది. చేసిన తర్వాత కూడా దాన్ని మనం మెయింటైన్ చేయొచ్చు. అంటే ఒక మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత లేకపోతే టూ ఇయర్స్ తర్వాత నేను ఆగిపోయినా అది కంటిన్యూ అవుతుంది. సో మా వార్డులో చేయడానికైతే చాలా స్కోప్ ఉందండి. మంచి రోడ్స్ ఉన్నాయి. అటువంటి రోడ్స్ని గ్రీన్తో కనుక మనం కవర్ చేయగలిగితే, అంటే మొక్కలు మంచి ప్లాంటేషన్ చేయగలిగి డ్రైన్స్ బాగా మెయింటైన్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఒక అందమైన వార్డు కాకినాడలో ఒక అందరికీ ఐడియల్గా ఉండేలాంటి ఒక వార్డుని అయితే తయారు చేసే స్కోప్ మా నలభై ఒకటో వార్డులో ఖచ్చితంగా ఉన్నదండి.
సార్, మీరు ఒక కొన్ని సంస్థల్లో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు ఇప్పటికే. ఒకవేళ దేవుడు కరుణించి మీ టైం రానే వస్తే మైలపల్లి విద్యాసాగర్ అనే మీరు శాసనము ద్వారా నియమితులైతే మొట్టమొదట మీరు చేయబోయే అభివృద్ధి కార్యక్రమం ఏంటంటే మీ సమాధానం?
అంటే మీ ఉద్దేశంలో శాసనంతో నియమితులైన అంటే ఏంటి?
అంటే కార్పొరేటర్గా
ఓకే, కార్పొరేటర్గా ఒకవేళ కాదు, ఖచ్చితంగా నేను అవి తీరుతాను. ఎందుకంటే అవ్వాలనే ఉద్దేశంతోనే నేను రావడం జరిగింది. నాకు అంటే చూడండి, మనకి మంచి పని చేద్దాం అనుకున్న మనసు నిండా అది ఆ పని లేకపోతే దాని మీద కాన్సన్ట్రేషను, ప్యాషన్ ఉంటే ఖచ్చితంగా అవి తీరుతాం. మీరు ఒకవేళ కాదు, ఖచ్చితంగా నేను అవుతాను, నేను చేస్తాను. ఏం చేస్తాను అనేది చెప్పాను కదా మీకు గతంలో, నేను ఇందాకటే చెప్పాను.
గ్రీనరీ.
గ్రీనరీ మా వార్డుని కాకినాడలో నెంబర్ వన్గా చేస్తాను, కుదిరితే స్టేట్లోనే నెంబర్ వన్గా చేస్తాను. ఇది ప్రగల్భాలు కాదు, ఆచరణ చేయి ఆచరణ సాధ్యం, చేసి ఖచ్చితంగా తీరుతాను. దానికి నా దగ్గర ఒక విజన్ కూడా ఉండడం జరిగింది. నేను చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను చెప్పగలను. మాకు శుభ్రత అంటే చాలా అలవాటు. ఎందుకంటే మా మదరు మా ఇంటిని కానీ మా పరిసరాలను అంత శుభ్రంగా ఉంచుతారు. అదే శుభ్రత మాకు అలవాటు అయిపోయింది. సో నేను ప్రతిరోజు వార్డులో కానీ కాకినాడలో కానీ తిరుగుతున్నప్పుడు ఇది కూడా అంత పరిశుభ్రంగా ఉంటే బాగుంటుంది అనే ఆలోచించే వ్యక్తిని ఖచ్చితంగా నేను కార్పొరేటర్ అవుతాను. అయిన తర్వాత మా వార్డుని, ముందుగా మా వార్డుని పరిశుభ్రమైన ward, the best ward, green ward కింద నేను ఖచ్చితంగా చేయడం జరుగుతుందండి.
రైట్ సార్, పరిశుభ్రత, చక్కటి కుటుంబం నేపథ్యం, మీ అమ్మగారు అంతా పర్యవేక్షణలో బాగుంది. రాజకీయాల్లో కొన్ని విమర్శలు కూడా ఎదురవుతాయి, మరి దాన్ని తీసుకొని మీరు నిలబడగలరంటే మీ సమాధానం?
ఖచ్చితంగా అండి. విమర్శలు విమర్శలు కాదు, అపజయాలు ఎదురైనా కూడా ఖచ్చితంగా నేను ఊహించిందే, దాన్ని కూడా నేను తట్టుకోగలను. ఎందుకంటే వ్యాపారంలో ఉన్నాం, అప్ అండ్ డౌన్స్ని మేము చాలా సా చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. ఒక మంత్ ఒకలా ఉంటుంది బిజినెస్, ఇంకో మంత్ ఒకలా ఉంటుంది. ఖర్చులు ఒక నెల పెరిగిపోతుంటే ఒక నెల బాగా లాభం వస్తుంది. ఈ అపజయాలు కానీ విమర్శలు కానీ, మేము క్వాలిటీ ఎంత బాగా మెయింటైన్ చేసినా కస్టమర్ ఏదో ఒకటి అంటారు. ఆ విమర్శలు కూడా మేము పాజిటివ్గా తీసుకుని దాన్ని కవర్ చేయడం లేదా దాన్ని సరిదిద్దడం అలాంటివన్నీ చేయడం జరుగుతుంది. సో అపజయాలు కానీ విమర్శలు కానీ తట్టుకోవడానికి రెడీ.
ఓకే సార్, మీరు ఇందాక అన్నారు ఖచ్చితంగా నేను కార్పొరేటర్ అవుతాను అన్నారు. ఇదే నలభై ఒకటో వార్డులో రెండు వేల పదిహేడులో జరిగినప్పుడు ఇదే కూటమిలో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీకి ఈ టికెట్ సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. మరి అదే పరిస్థితి ఇప్పుడు జనసేనకో లేదా భారతీయ జనతా పార్టీకో మళ్ళీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు మరి మీ నలభై ఒకటో వార్డు మీరు కార్పొరేట్ చేయగలరా?
కూటమి ధర్మాన్ని మేము పాటిస్తామండి. నేనైతే కూటమి ధర్మాన్ని అంటే నేననే కాదు, మా పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కూటమి ధర్మాన్ని పాటిస్తారు, నేను పాటిస్తాను. ఒకటి చేయాలనే ఉద్దేశం నాకున్నది, అది నలభై ఒకటి అయితే మరీ మంచిది, లేదంటే ఏదైనా పర్వాలేదు. ఒకటి చేయాలనుకున్నప్పుడు అంతా కాకినాడ మందే, నాదే మందే, ఈ కాకినాడలో ఏ వార్డునైనా మనం ముందుగా అలా చేయొచ్చు. కాకపోతే నలభై ఒకటో వార్డు మీద అయితే మా ఇల్లు అక్కడే ఉంది, దాని మీద మనకు కొంత మమకారం ఉంటుంది కాబట్టి ముందుగా నేను మమ నలభై ఒకటి అని అనుకోవడం జరిగింది. కానీ చేయాలని ఉద్దేశం ఉంటే నలభై ఒకటి లేదు, ముప్పై ఒకటి లేదు, ఏదన్నా చేయొచ్చండి, ఏదైనా చేస్తాను.
ఓకే సార్, మరి ఎన్జిఓగా మీరు మంచి పేరు సంపాదించుకున్నారు. రాజకీయాల్లో మీకంటూ ప్రణాళిక ఆల్రెడీ మీరు మీ ఇంటెలిజెన్స్ కానీ మీ స్టాఫ్ కానీ మాకు చెప్పిన సమాచారం ఏంటంటే ప్రజల కష్టాలను నేరుగా, అంటే ఒక లోకేష్, ఒక చంద్రబాబు నాయుడు, ఒక జాతీయ స్థాయి చేసే ప్లానింగ్ మీరు చేసినట్టు, ఆన్లైన్లో ఏదైనా సమస్య ఉంటే పట్టుకొచ్చి ఇవ్వండి అన్నట్టుగా ఒక సాఫ్ట్వేర్ డిజైన్ చేసినట్టు మాకు సమాచారం. అది నిజమా కాదా?
అవునండి, అది నిజమే. ఎందుకంటే ఇది ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి అంటే అండి, చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏంటంటే టెక్నాలజీని చాలా నమ్ముతారు, విశ్వసిస్తారు. దాన్ని ప్రజలకి ఎలా కనెక్ట్ చేయాలి, ఇంటర్లింక్ ఎలా చేయాలి అనే దాంతో చూస్తారు. నేను కూడా ఆ విధంగానే ఆలోచించి మా నలభై ఒకటో వార్డు సమస్యలు తెలియజేయడానికి, దాన్ని పరిష్కరించడానికి ఒక చిన్న ఆన్లైన్ ప్లాట్ఫామ్ని, ఒక చిన్న వెబ్ అప్లికేషన్ని డెవలప్ చేయడం జరిగింది. దాన్ని మేము మొన్న మన ఎమ్మెల్యే కొండబాబు గారి చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. దాన్ని పబ్లిక్లోకి మేము ఒక రెండు మూడు రోజుల్లో పబ్లిక్లోకి తీసుకెళ్ళి దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేసి, వాళ్ళు అంటే చదువు రాని వ్యక్తి కూడా దాంట్లో ఓన్లీ వాయిస్ మెసేజ్ ద్వారా వాళ్ళ మొబైల్ నెంబర్ని చెప్పి, మా సమస్య చెప్పి సబ్మిట్ చేసే విధంగా ఆ మొబైల్ అప్లికేషన్, అంటే లేమెన్ can access అనమాట, layman can access the mobile application. So దాని ద్వారా మేము సమస్యల్ని తెలియజేయమని వాళ్ళకి అడిగి అవేర్నెస్ క్రియేట్ చేసి దాన్ని రిలవెంట్ అధికారులు కోఆపరేషన్ తీసుకొని ఆ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో మేము ఉన్నామండి. ఎందుకంటే టెక్నాలజీ ద్వారా మనం ఎక్కువ మందిని రీచ్ అవ్వచ్చు, ఎక్కువ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు అనేది ఆ ఇన్స్పిరేషన్ మనం నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది.
సరే, మరి ఆ కన్సర్న్ సచివాలయాలతో స్టాఫ్తో కానీ లేకపోతే ఇతరత్ర అధికారులతో కానీ ఏమైనా మీటింగ్లు ఏమైనా పెట్టారంటే దానికి మీ సమాధానం?
మీటింగ్లు అంటే ఏం కాదండి, ఒకసారి వాళ్ళని ఫార్మల్గా వెళ్ళి కలవడం జరిగింది. ఇలాగ సో అండ్ సో రోజున మేము ఎమ్మెల్యే కొండబాబు గారి సమక్షంలో ఒక యాప్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. దాన్ని మేము ఇలా రాబోయే రోజుల్లో పబ్లిక్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మీ సహకారం అవసరం అని వాళ్ళని అభ్యర్థించడం జరిగింది, వాళ్ళకి విన్నవించడం జరిగింది. సో రాబోయే రోజుల్లో కొండబాబు గారి అవసరం, ఆయన సపోర్ట్ని తీసుకొని మా వార్డు సమస్యల్ని సచివాలయం సిబ్బందితో కలిపి పరి పరిష్కరిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను.
సార్, గతంలో మీరు నార్మల్ వ్యక్తి, ఒక వ్యాపారవేత్త. ఈ మధ్యన మీరు నలభై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ అయ్యారు తెలుగుదేశం పార్టీ. అది పైరవీల ద్వారా మీకు ఆ పదవి వచ్చిందా లేదా మీ కష్టాన్ని చూసే ప్రభుత్వం మీకు ఆ పదవి ఇచ్చిందంటే మీ సమాధానం అండి?
అసలు పైరవీలు అనేవి మనకి ఇంకా అసలు అప్పటి వరకు వినలేని పదం, వినకూడదు అని అనుకుంటున్న పదం. ఏం లేదండి, ఎందుకు వచ్చిందనేది చెప్తాను. నేను రోటరీ, నేను చెప్పాను కదా, రోటరీ క్లబ్లో సెంట్రల్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు I realised that పొలిటికల్గా అయితే మనం టెన్ ఎక్స్ టెన్ టైమ్స్ బాగా చేయొచ్చు అనేది నేను నమ్మాను. కానీ ఆ టైంలో ఒక ఎన్జిఓ ప్రెసిడెంట్గా ఉండి మనం రాజకీయాల్లోకి మనం తిరగాలి అంటే అనేది అవ్వదు, అది it is not right. అందుకని అప్పటి వరకు అయ్యే వరకు నేను వెయిట్ చేయడం జరిగింది. సో అది అయిన తర్వాత మనం ఏం చేస్తే పార్టీ మనల్ని గుర్తిస్తుంది, మనల్ని పార్టీకి మనకు బాధ్యత అప్పచెప్తుంది అని అనుకుంటే అదే టైంలో నారా లోకేష్ గారు ఆన్లైన్లో మెంబర్షిప్స్ని స్టార్ట్ చేయడం జరిగింది.
Okay
ఆన్లైన్లో అది చాలా ఈజీ అనమాట. అంటే చాలా ఈజీ అంటే మనం మోర్ can do short టైంలో చేయొచ్చు. సో ఆ టైంలో నేను తెలుగుదేశం సభ్యత్వాలు కాకినాడ సిటీ పరిధిలో ఒక వెయ్యికి పైగా చేశాను. అది ఒక రిమార్కబుల్ అచీవ్మెంట్ అనమాట అండి. గతంలో ఇంత ఎక్కువగా సాధారణంగా ఎవరూ చేయలేదు. అలా చేయడం, దాన్ని తీసుకెళ్ళి కాకినాడ సిటీ పరిధిలో చేయడం జరిగింది కాబట్టి సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారికి చూపించడం జరిగితే ఆయన చాలా ఎంకరేజ్ చేశారు నన్ను. ఆ రిపోర్ట్ అంతా ఆయన సబ్మిట్ చేయడం ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. సో అక్కడి నుంచి ఏంటంటే ఆయన దృష్టిలో ఓకే, ఇతను పార్టీకి పనిచేసే వ్యక్తి, ఒక యువకుడు, ఇతన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన రీసెంట్గా నాకు ఆ ఇన్ఛార్జ్ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది.
okay
so ఇది అంతా కూడా పార్టీకి పనిచేయడం ద్వారా ఎమ్మెల్యే కొండబాబు గారు గుర్తించడం ద్వారా వచ్చింది మాత్రమే.
ఓకే సరే, మరి మీరు చేసిన ప్రాజెక్టు కొండబాబు గారు చూపించారు, ఆయన చేతుల మీద ఓపెన్ అయింది, మరి ఆయన స్పందన ఏంటి సార్?
ఆయన స్పందన చాలా పాజిటివ్గా ఉందండి. ఇది దీన్ని సక్సెస్ చేయండి మీరు, దీన్ని మీరు సక్సెస్ చేయగలిగితే ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా సమస్యలను పరిష్కరించడం అనేది మీరు సక్సెస్ చేయగలిగి పబ్లిక్కి అందుబాటులోకి అలవాటులోకి తీసుకురాగలిగితే మనం కాకినాడ అన్ని వార్డుల్లోని దీన్ని ఇంప్లిమెంట్ చేద్దామని ఎమ్మెల్యే కొండబాబు గారు చెప్పడం జరిగింది. ఆ మాట విన్న తర్వాత నాకు ఇంకా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని సక్సెస్ చేయాలని నేను, ఎందుకంటే మనం రూపొందించింది కాకినాడ అంతా వాడతారంటే మనకి చాలా సంతోషంగా ఉంటుంది. సో ఆయన ఎమ్మెల్యే గారు కొండబాబు గారు అలా చెప్పడంతో దీన్ని మరింత పట్టుదలతో దీన్ని సక్సెస్ చేసి సమస్యలను పరిష్కరించే విధంగా మా టీం అంతా వర్క్ చేయబోతున్నాం.
సార్, మన కాకినాడ జిల్లాకి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు, ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి? ఆయన పనితీరు మీద మీ స్పందన ఏంటంటే మీ సమాధానం సార్.
ఆయన మంచి నెట్వర్క్ బిల్డప్ చేయగలరు, ఏదైనా ఒక సమస్యను వచ్చినా మంచిగా డీల్ చేయగలరు. ఆయనతో నాకు పరిచయం లేనప్పటికీ బట్ మనం నేను ఒక వ్యాపారవేత్తను కాబట్టి ఆయనలో ఒక వ్యాపార కోణం, ఒక సేవా గుణం నాకు తెలుసు కనుక నేను ఆయన గురించి అలా చెప్పగలను. ఏదైనా సమస్యలను మంచిగా పరిష్కరించగలరు, మంచి నెట్వర్కింగ్ ఉన్న వ్యక్తి, మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి. అలాగే చాలా సేవా కార్యక్రమాలు కూడా ఆయన చేస్తూ ఉంటారు. పార్టీ కోసం ఎక్కువ పనిచేసే వ్యక్తులు ఆయన కూడా ఒకరని నాకు కొంత తెలుసు.
సార్, ఐపీఎల్ పెట్టారు సానా సతీష్ గారు, వాళ్ళ టీం అంతా చాలా కష్టపడి పనిచేశారు. ఇప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా సానా సతీష్ ఆఫీస్కి వెళ్తే ఆ సమస్య పరిష్కారం పక్కా అన్న దీనిలో వాళ్ళు ఉన్నారు. దానిపైన ఒక ఎంటర్ప్రీనర్గా, ఒక టీడీపీ సభ్యుడిగా మీ సమాధానం సార్.
అంటే సా అంటే టీడీ ఇప్పుడు సానా సతీష్ గారు is from TDP. అలాగే మన కొండబాబు గారు టీడీపీ, అలాగే మన పంతం నానాజీ గారు జనసేన, అంతా కూటమిలోనే ఉన్నారు. సో ఆయన దగ్గరికి వెళ్ళినా ఆల్మోస్ట్ పరిష్కారం అవుతున్నాయి. మన ఎమ్మెల్యే గారు కొండబాబు గారు ఆఫీస్ కూడా చాలా మంది వస్తుంటారు, అక్కడికి వెళ్ళినా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ కలెక్టరేట్, కమిషనర్, కలెక్టర్ అందరూ మ్యాక్సిమం ఈ కూటమి ప్రభుత్వంలో చాలా మట్టుకు సమస్యలు బాగా పరిష్కారం అవుతున్నాయండి అక్కడ. ఎందుకంటే ఒక వ్యక్తే మొత్తం సమస్యల్ని పరిష్కరించలేకపోతుంది. సో కూటమిలో ఉండడం వల్ల అన్ని పార్టీల నుంచి, అన్ని ఈవెన్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ దగ్గర నుంచి కూడా మంచిగా సమస్యల పరిష్కారం అనేది బాగా జరుగుతుంది.
సార్, ఇప్పుడు చాలా పార్టీలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ఉంది, కూటమిలో భాగంగా బీజేపీ ఉంది, జనసేన ఉంది, పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ వదిలేసి మీరు టీడీపీకి ఎందుకు వచ్చారండి?
టీడీపీ is our blood అండి.
ఓహో,
ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మా బాబాయిలు కానీ, మా నాన్నగారు, మా మదర్ అందరూ ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ అభిమానులు, వీరాభిమానులు.
అభిమానులు,
దాదాపు ఆయన సినిమాలు చూస్తూనే పెరిగాం. దాదాపు ఒక రెండు వందలు మూడు వందలు సినిమాలు చూసుంటాం. తర్వాత బాలకృష్ణ గారి అభిమానులు, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగుదేశం పార్టీని ఎలా నిలబెట్టారంటే ఆఫ్టర్ ఎన్టీఆర్ అది నిజంగా ఒక గొప్ప టర్నింగ్ అండి. ఆ రోజు ఎన్టీఆర్ గారి తర్వాత ఆ పార్టీని నిలబెట్టడంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రాముఖ్యత. అక్కడి నుంచి మేము ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నారా చంద్రబాబు నాయుడు గారికి అభిమానులు అయ్యాం.
ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు.
ఎందుకంటే పార్టీ ఆయన లేకపోతే ఆ రోజుల్లో అది ఏమైపోను కూడా ఈరోజు నేను ఉండను, చాలా మంది తెలుగుదేశం పార్టీ కూడా ఉండకపోవచ్చు అని నేను నేను ఇంకా చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో అంత వీరాభిమానులు తెలుగుదేశం పార్టీ అంటే. అందులోని తెలుగుదేశం ఈ మధ్య మన లోకేష్ గారు వచ్చిన తర్వాత యువతకు కూడా చాలా ప్రాధాన్యం ఇస్తున్నారు, చదువుకున్న వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇవన్నీ కూడా నన్ను నాకు ఇదైతేనే, ఈ పార్టీ అయితేనే మనం ఏదైనా చేయగలం అంటే ఇప్పుడు నేను కొన్ని ఆశయాలతో నేను వస్తాను, కొన్ని చోట్ల అది జరగకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ఆశయాలు కాంట్రడిక్టరీగా ఉంటాయి. సో నా ఆశయాలు కానీ వాళ్ళని చూసింది కానీ మన యువగళం మొదలయ్యింది, కాకినాడ వచ్చింది. ఆ టైంలో నేను రాలేకపోయాను. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు కాకినాడలో నా యువగళం పాదయాత్రకు వచ్చారు. అప్పుడు చాలా రావాలని ప్రయత్నించాను కానీ రోటరీలో ఒక స్వచ్ఛంద సంస్థలు ఉండడం వల్ల రాలేకపోయాను. సో ఆ విధంగా ఈ తెలుగుదేశం పార్టీ మీద మనకు నాకున్న ఒక నమ్మకం, అలాగే ఇది కూడా ఈ ప్రస్తుతం నా నారా లోకేష్ గారి నాయకత్వంలో యువతని ఎంకరేజ్ చేస్తున్నారు. నేను కూడా ఆ కోవలోకి వస్తాను, ఎడ్యుకేటెడ్ని ఎంకరేజ్ చేస్తున్నాను, నేను కూడా ఆ కోవలోకి వస్తాను. సరే, ఇక్కడ ఖచ్చితంగా మనకి భవిష్యత్తు ఉంటుంది, మనం చేయాలన్నది చేయొచ్చు, మనకి అవకాశాలు ఇస్తారు అనే ఉద్దేశంతో ఎంతమంది ఏం చెప్పినా టీడీపీలోకే నేను రావాలనుకున్నాను. ఎందుకంటే మనసులో లేనిది మాటల్లోంచి నాకు రావు. ఇది రోజు ఇంటికి వెళ్తే ఏ రామారావు సినిమా మా నాన్నగారు ప్లే చేయని టైం అంటూ ఉండదు. అలాంటిది వేరే పార్టీని నేను ఇంట్లోనే ఊహించలేను, నా ఒంట్లోనే ఊహించలేను.
ఓకే
సో దాని ద్వారా టీడీపీలో రావడం జరిగింది.
సార్, ఇప్పుడు మీ కార్యాలయంలోకి వచ్చినప్పుడు చాలామంది యువత ఉద్యోగాలు ఇచ్చి మీరు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళకు సపోర్ట్గా నిలబడ్డారు. కానీ ఈ రోజుల్లో ఎంబీఏలు చేసి ఎంసీఏలు చేసి చిన్న చిన్న కంపెనీల్లో పనిచేసుకుంటూ ట్రావెలింగ్ బాయ్స్గా జొమాటోలో లేకపోతే ర్యాపిడ్లో పనిచేసుకుంటున్నారు కదా. మరి యువత కోసం మీరు ఏం ప్లాన్ చేశారంటే ఇలాంటి జరగకుండా ఉండడానికి మంచి ఉద్యోగాలు రావడానికి మీ ప్లానింగ్ ఏంటంటే మీ సమాధానం సార్?
అంటే అంటే ప్లానింగ్ ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే నేను వెరీ రీసెంట్గా రావడం జరుగుతుంది కనుక అప్పుడే నేను అన్నీ చేయలేను కాబట్టి. కాకపోతే ఇప్పటి నుంచి నేను ఏం చేస్తున్నానంటే, మేము మా దాంట్లో కొంత హెచ్ఆర్ టీం ఉంది. మేము ఆల్రెడీ చాలా కంపెనీస్ తోటి మాకు కొంత నెట్వర్క్ ఉండడం జరిగింది. దాన్ని మరింతగా బిల్డప్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో say one year, six month, two ఇయర్స్లో కానీ యువతకి నిరంతరం జాబ్ అవకాశాలు వచ్చే విధంగా ఉద్యోగ మేళాలు కానీ వాటిని కండక్ట్ చేయడం కానీ, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ని డెవలప్ చేసే విధంగా కాకినాడ is very చాలా మంచి ప్లేస్ అండి వ్యాపారానికి. సో కాకినాడ కాకినాడలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగానే ప్లానింగ్ కాకుండా ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసే విధంగా, అంటే కాకినాడ వాళ్ళే ఇంకా చాలామందికి ఎంటర్ప్రెన్యూర్ అయిన తర్వాత వీళ్ళు ఉద్యోగాలు కల్పించాలి. ఆ లక్ష్యంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ని డెవలప్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధమైన ప్లానింగ్ అనేది మొదలుపెట్టాం. అది సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా చేసి తీరుతాం.
ఓకే సార్, ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేము రాజకీయ ప్రశ్నలే మిమ్మల్ని వేసాం తప్ప ఒక వ్యాపారవేత్తగా మేము ప్రశ్నించలేదు సార్. ఒక మంచి వ్యాపారవేత్తగా, మంచి ఎంటర్ప్రీనర్గా మీరు సమాజానికి ఇచ్చే సలహా ఏంటి, యువతకి ఇచ్చే భరోసా ఏంటి అంటే మీ సమాధానం సార్.
వ్యాపారవేత్తగా సలహాలు ఇచ్చేది ఏమీ లేదండి. Kakinada is good place for good people. So ఇక్కడ మంచిగా బిజినెస్ చేయొచ్చు. అలాగే ఇక యువతకి నేను ఇచ్చేది ఏంటంటే, ఇందాక మీతో అన్నాను కదా, ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది డెవలప్ అవ్వాలి. చాలాగా కాకినాడలో చదువుకుంటున్న వాళ్ళు కానీ, వేరే ఎక్కడి నుంచో వచ్చి చదువుకుంటున్న వాళ్ళు కానీ, ఉద్యోగం జాబ్ అయ్యే లోపల ఉద్యోగం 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 గురించి ఆలోచిస్తున్నారు తప్ప ఎంటర్ప్రెన్యూర్షిప్ గురించి ఆలోచించట్లేదు. కాకినాడలో ఎవరు ఏ బిజినెస్ మొదలుపెట్టినా చాలా బాగుంటుంది. సో ఎంటర్ప్రెన్యూర్షిప్గా అవ్వడానికి ప్రయత్నించమని అయితే నేను చెప్పగలను అంతే.
సార్, మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడున్న రాజకీయానికి మంచి పని చేయదు అని సమాజం చెప్తుంది, మేము చెప్పట్లేదు. మరి ఈ రాజకీయంలో ఈ కాకినాడ రాజకీయాన్ని తట్టుకునే బలం మీకుందా? మీకు ఎవరైనా బ్యాకప్ ఉన్నారా అంటే మీ సమాధానం?
నాకు బ్యాకప్ ఉన్నారండి, T D P party.
ఎవరండి? Oh
Party itself is our backup. ఎందుకంటే పార్టీలో చేసి పని చేసిన వాళ్ళని గుర్తిస్తున్నారు. అందులోని ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఒక డాష్ బోర్డ్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. అంటే ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదు అనే దానికి ఇంకా ప్రసక్తే ఉండదండి. పని చేసిన వాడికి అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే విధంగానే ఉంది. గత రోజుల్లో ఎవరో సిఫార్సు చేయాలి, ఎవరో గుర్తించాలి, ఇప్పుడు ఎవరు కదండి. మన పనే మనల్ని కంప్యూటరైజ్డ్ ద్వారా డాష్ బోర్డ్లో గుర్తించడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఎప్పుడు జాయిన్ అయ్యాను, ఏం చేశాను అన్నీ కూడా పా పార్టీ మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీస్లో అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఎవరైనా సరే రివ్యూ చేసుకోవచ్చు, చేస్తారు. దానివల్ల పార్టీ is big backup. పార్టీలో మనం పనిచేస్తే పార్టీ మనకు ఖచ్చితంగా వెన్నుదన్నుగా ఉంటుంది. అలాగే అది కాకుండా మా వార్డులో కొంతమంది టీడీపీ నాయకులు కూడా చాలా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా నీ అన్నిటికన్నా మించి నేను ఇలా మెంబర్షిప్ చేశాను, పార్టీలో కొత్తగా వచ్చాను, ఏదో చేద్దాం అనుకుంటున్నాను అన్న విషయాన్ని గ్రహించిన ఎమ్మెల్యే కొండబాబు గారు కూడా నాకు కొంత వెన్నుదన్నుగా ఉండడం జరుగుతుంది. ఈ ఇది సరిపోతుందండి నాకు చేయడానికి.
సార్, కొండబాబుకి, లోకేష్కి, విద్యాసాగర్కి ఇక్కడ నుంచి వైర్ తీసుకెళ్ళడానికి ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి ఎవరు?
పార్టీ అండి, పార్టీ డాష్ బోర్డు అదే తీసుకెళ్తుందండి. ఈ రోజులు మారిపోయింది.
అంతేగాని కాకినాడలో
ఎవరు అంటే మేబీ ఉండొచ్చు, మేబీ ఉండొచ్చండి, ఆ మనుషులు ఎవరైనా ఉండొచ్చు. కానీ ఇప్పుడు నేను కొండబాబు గారికి నేను వర్క్ చేసింది ఎలా తెలిసింది? ఆ రిపోర్ట్ ద్వారానే తెలిసింది. ఎవరు నన్ను రికమెండ్ చేయకపోవచ్చు, చేసలేదు. అలాగే లోకేష్ గారికి కొండబాబు గారు ఇచ్చేయండి అంటే అవ్వదు, ఇవ్వద్దంటే అవ్వదు. ఆ వైరే పెర్ఫార్మెన్స్ అండి. దాన్ని డాష్ బోర్డ్ ద్వారా ఇప్పుడు రికగ్నైజ్ చేయడం జరుగుతుంది. సో మిగతా పార్టీలు నాకు తెలియదు, టీడీపీలో ఇక నుంచి కానీ గతంలో కూడా ఉండుండొచ్చు, ఇక నుంచి రాబోయే రోజుల్లో కూడా అంతా పెర్ఫార్మెన్స్ బేస్డేనండి. రాజకీయ నేను కూడా స్ట్రాంగ్లీ బిలీవ్ చేసేది ఏంటంటే రాజకీయాలు కూడా మారుతున్నాయి, యువత వైపు అవ్వచ్చు, లేకపోతే మోడర్న్ పాలిటిక్స్ అనేది రాబోతున్నాయి అనేది నా నేను బలంగా నమ్ముతాను. సో ఆ వైర్లు అవి పెద్దగా అవసరం ఉండకపోవచ్చు, అవసరమైనప్పుడు నా పెర్ఫార్మెన్స్తో వాళ్ళే నాకు ఒక వైర్గా ఉపయోగపడతారు, లేకపోతే నన్ను కనెక్ట్ చేస్తారు, నన్ను ఎంకరేజ్ చేస్తారు.
Okay sir, anyhow thank you so much. Me విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు.
Thank you.
మీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలని మేము కూడా కోరుకుంటున్నాం. మంచి విద్యావేత్త రావాలని కూడా మాకు ఎప్పటి నుంచో ఆకాంక్షగా ఉంది. ఆ కోరిక త్వరలో నెరవేరి నలభై ఒకటి వార్డు కార్పొరేటర్గా మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ చేస్తాం. అంతవరకు సెలవు.
తప్పకుండా అండి. Thank you.
Thank you so much.